वन्दे शम्भुममापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नकभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कभक्निनयनं वन्दे मुकुन्दप्रियमु वन्दे भक्तजनाश्रयं च वन्दे वन्देशिवं शङ्करम् ओङ्कारमन्त्रसंयुक्तं नित्यं जायन्ति योगिनः कामदं मोक्षतं तस्मै ॐकाराय नमो नमः नमस्ते देवदेवीशा नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापातकनाशनं महापापहरं वन्दे मकाराय नमो नमः नि ఇరవై ఐదవ సంవత్సరం ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశిలోకి జూన్ నెల ఆరో తారీఖు రోజున కుజుడు సింహరాశిలోకి వచ్చాడు ఈ సింహరాశిలో పదింట వృశ్చిక రాశికి పదింట కుజుడు ఉన్నాడు ఈ కుజుడున్న సింహరాశిలో ఉన్న కుజుడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మూడు నెలలకి పదకొండింటి రాబోతున్నాడు కానీ పదింట కూడా కుదురు లాభదాయకంగానే ఉన్నాడు పదకొండింటి ఇంకా పూర్తిగా లాభదాయకంగా ఉంటాడు అయితే ఈ లాభం పొందాలి ఈ పొందడం కోసమే నేను చెప్తుంది దీంతోపాటు జన్మలగ్నం చూపించుకోవాలి ఈ సింహరా ఈ వృష్టికి రాసి వాళ్ళు ఇప్పటికి చాలా కష్టాలు పడ్డారు కానీ ఓ దారి దొరికే రోజులు దగ్గరికి వస్తున్నాయి దారి దొరికే రోజులు జాగ్రత్త పడాలి అంటే అది ఎట్లా ఉండాలి కాళ్ళు చేతులు తలకాయ మెదడు అన్నీ పనిచేయాలి అన్నీ పనిచేస్తేనే పని చేయగలుగుతాం ఏంటంటే ఇట్లాంటి పరిస్థితి ఏకాదశంలో కూర్చురావడం అంటే ఒక దాదాపు చెప్పాలంటే ఓ రెండు కిలోలు బంగారం ముద్దగ పడింది అనుకోండి అది తెచ్చుకోవాలంటే చేతులు కావాలి చేతులతో పట్టుకుందామంటే పక్కా కూడా తగలకుండా ఉండాలి మోయగలిగిన శక్తి కావాలి జాగ్రత్తగా ఇంటికి చేర్చుకోవాలి అది చేరాలా చేరకుండా ఉండాలా మిగతా గ్రహాలు చెడుగా ఉంటే నీకు చేరకపోవచ్చు జన్మ దగ్గర ఇస్తే కూడా నీకు నష్టం ఉండవచ్చు కానీ ఇక్కడి నుంచి ఆరు నెలల వరకు నీ కుదురు చాలా మంచివాడు ఈ ఆరు నెలల లోపల నీకు పూర్తి లాభాన్ని మాత్రం ఖచ్చితంగా చూపిస్తాడు ఈ లాభం పొందాలి అంటే కొన్ని గ్రహాలు మాత్రం బాగలేవు అవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే చాట అవుతుంది ఇది జూన్ నెల కానీ మరి ఒకటి నుంచి పదిహేను వరకు కానీ పదహారు నుంచి ముప్పై వరకు కానీ నెల మొత్తం కానీ చెప్పడం జరుగుతుంది ఇది ఈ చెబుతున్న యూట్యూబ్ కంపెనీ కంపెనీగా చెప్పడం జరుగుతుంది కాబట్టి దాంట్లో కూడా మీరు చూసుకోవచ్చు తర్వాత ఏది ఏమైనా అవన్నీ చూడటానికి మనకు కుదరదండి నేను చెప్పిన టైం కుదరకపోవచ్చు అనుకుంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి షెడ్యూల్ టైముని ఎవ్వరం ఆపలేము మంచి టైముని స్వాగతిద్దాం మంచి టైముని స్వాగతించాలంటే చాలా మంచి సమయం పెట్టా ఉందో చూడండి నిన్నదాగా యుద్ధం జరిగింది చేత కాదు ఏమి చేత కాదు దొంగ యుద్ధం చేశావు ఇంకా ఇండియా నది తాగటాన్ని నీళ్ళు లేవి నీకు తాగటానికి నీళ్ళు కదా భూమి పండాలంటే భూమికి వచ్చే నీళ్ళు లేవే అటు పంట పండించలేవాయా తాగటానికి నీళ్ళు లేకపోయా దాహమైందండి ప్రాణం పోతుంది అయ్యాక అతను మనుషులు పోయే తాగుతా అన్నాడు ఆ మనుషులు పోసే పరిస్థితి లేకుండా చేసుకున్నావుగా నువ్వు చేసిన దురాగతమైన పని మనుషులు పోస్తారా పక్కవాడు నాశనమై పోవాలనుకుని చేసావు నువ్వు నువ్వు బాగుండాలనుకున్నావు బాధల్లో నువ్వు చేసే పనులు ఇవ్యా నువ్వు మనిషిమైనా మనిషి చేసే పని ఇది నీ ముడ్డి ఎండగట్టారు నీళ్ళు లేకుండా అప్పుడు నీ సంగతి ఏంది ఒకప్పుడు వాడు చేసేటప్పుడు రేపు పొద్దున నాకు కూడా అదే వస్తుందేమో ఆలోచించుకోవాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది అదే ఇప్పుడు నాకు జరిగింది ఇండియాకి పాకిస్తాన్కి ఇదే జరిగింది ఇట్లాంటి టైమును జాగ్రత్త పడాలి కాబట్టి నీ మంచి టైమును నువ్వు బాగు చేసుకోవాలనుకుంటే ఇరుగు చల్లన పొరుగు చల్లన అందరూ బాగుండాలి అందరిలో మనం బాగుండాలి అనే ఉద్దేశం ఉంటే ఎప్పుడు బాగుంటావు అందరిని అయిపోవాలంటే అందరికంటే ముందు ముందు నాశనం అవుతావు ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఈ ఆరు నెలల లోపల నువ్వు లాభం పొందాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా నీ జాతకం చూపించుకుంటే నీకు అన్ని విధాలా బాగుంటుంది సూర్య భగవానుడు చంద్రుడు వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు సూర్యభగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు సూర్యభగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు ఏ ఒకడు అడుగుతాడు అమ్మా నా కోసం కన్నావా నీ అవసరం కోసం మూడు వచ్చాడు మూడుతో ఉన్నావు కన్నావు అని అడుగుతాడు అది అవసరం కాదు భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు నీ అమ్మే కాదు నువ్వు కూడా అదే చేస్తావు పొద్దున నీ కొడుకు కూడా అదే చేస్తాడు జన్మనిచ్చిన తల్లి ఆ నువ్వు పుట్టేటప్పటికీ అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు నువ్వు తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు ఇంత సృష్టి ఆ భగవంతుడిచ్చాడు అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడి తోచుకోలేక ఏ దేవుడు సర్వకాలము మహాలీల జన్య జన్యకదంబంబుల హృత్సరోహములని నానా విధానై నానా విధానూన రూపకుడై ఒప్పుచుండు అట్టి హట్ ప్రార్థంతో సిద్ధుండనయని హరి అనగా సర్వాంతర్యామి ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వరదు చెక్కి సర్వోపగతుండి ఎన్నెందు వెతక చూచి అందం చేయగలడు దానవాగ్రణి వింటి అని ప్రహ్లాదుడు మరి హిరణ్యక శిపుణ్ణి చెప్పాడు మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యక శిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యేకమై ప్రహ్లాదుడు తండ్రిని నారసమ రూపంలో నరుడు శుభంగా ఉండి ఆ హిరణ్యశిపుడిని అంతం చేశాడు అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు కోటి సూర్య కిరణం అంటారు ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి సూర్యకిరణాలు ఆయన సాక్షాత్ భగవంతుడు ఆయన ఒక్కడే ఏ మతానికైనా అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న జీవ కన్నం జీవరాశి లేదు అంటూనే ఉంది చెట్టు ద్వారా పుప్పొడి ద్వారా విత్తనం ద్వారా ఎవరు పుట్టిద్దామంటే పుట్టిస్తున్నారు ఇన్ని జరుగుతుంటే స్వార్థం స్వార్థానికి లేదు అండి చెట్టు కొట్టేస్తావే ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకొని బతుకుతున్నాయి నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే ఆ చెట్టు నేడిస్తోంది ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తుంది ఆ పక్క చెట్టు అదే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు గోసీ పెట్టుకున్నా లేదు ఆ చెట్టు తలదన ఉంటాయని ఎండాకాలం వింటూ ఉంటున్నావు ఎవరు నన్ను ఎందుకు కొడుతున్నావు నన్ను ఎందుకు నడుగుతున్నావు చెట్టు అడుగుతుందా ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి పెట్టిన గుడ్లు చితికిపోతున్నాయి అది ఎంత పాపమో తెలుసా గర్భిణీ స్త్రీని కొడితే పాపం పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం శిశువు హత్య చేస్తే పాపం ఏమి తెలియని వాడు కూడా అంటారు ఎందుకమ్మా కన్నావు కానీ ఆ చెత్త దెబ్బలో బారేశావు ఏం మాబోటి వాళ్ళ పిల్లలు పిల్లలు దేవుడు నేర్చే వాళ్ళకి వచ్చుగా మేము పెంచుకుంటాగా ఆ చెత్త కుప్పలో బారేశావు ఎవరో చూడగా పిల్లాడు తెచ్చాడు ఏం కర్మ పట్టిందమ్మా ఎందుకు కన్నావమ్మా సాటుగా కంటున్నావే తల్లిదండ్రులు తెలియదే నువ్వు కాలేజీకి పోతున్నావే గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వెళ్ళిపోయినావే ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథశ్రమాన్ని చేర్చారే ఇది ఎంత పాపం అండి మరి నేను చెప్పేది ఒకటే మాట ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది ధర్మం ప్రకారం చేయండి ఇదంతా అధర్మం ఈ అధర్మం మహాపాపం ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నువ్వున చంపినట్లే మనిషికి ఏ ఏమూర్చలో వచ్చి పడిపోయినాడు ఎండలో వాడికి అన్ని మంచులు వస్తే బతుకుతాడు మొన్నటి జరిగింది వాడు మంచివాడే చాలా మంచివాడు కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడు కలవడబడ్డాడు తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు బలిసి తాగి కాపరాలు తీసుకుంటున్నవాడు వాడు కొంతమంది ఉన్నారు కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు వాడు అనాథగా పడి ఉన్నాడు అన్ని మంచిని బొయ్యలో చచ్చిపోయినాడు ఈ రోజు వరకు ముప్పై ఏళ్ళ కులాడు ఏమిటా భగవంతుడాయిటా జరిగిందనుకుంటున్నాం అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు ఎందువల్ల కొన్ని చెడులవాట్లు పడుతున్నారు అది తెలుసుకొని చేయాలి నొప్పి వచ్చిందండి ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు ఆ కీలు పనిచేస్తుంది అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అది లేకపోతే హస్త ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో ఇది నీ సృష్టించింది కాదు ఇది శాస్త్రం ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కదా అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం అర్థ సాముద్రిక చెయ్యిట పెడతారు ఇందులో రేఖలు ఉన్నాయి తొమ్మిది రకాల ఉన్నాయి నీవు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చదువుతుంది నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చదువుతుంది నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చదువుతుంది ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో కూలి పని చేసి సంపాదిస్తున్నావు పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావు అన్ని హస్త సామద్రి ద్వారా చెబుతుంది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది రెండు రేఖలు ఉంటాయి ఆ రెండు రేఖలు కలిస్తేనే మూడు పెళ్ళా ఉంటారు ఆ రేఖలు కాకపోతే పెళ్లి కాదు ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు ఇంత క్లియర్గా చేతులు చూపిస్తుంది అది శాస్త్రం దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా చేతులో ఉన్న రేఖలు బట్టే గొప్పవాళ్ళు చెప్పారు అది వాళ్ళు కూడా చూస్తున్నాం ఇది ఇదే అని చెబుతున్నాం ఒక రాజకీయ నాయకుడు అవుతాడు మరి ఆయుష ఎక్కడి నుంచి చూపులో వెళ్దాకా సరాసరి లేకపోతుంది వాడు పెద్ద నాయకుడు అవుతాడు నాయకుడు కాకమొప్పి అవుతాడని చెబుతున్నాడు అయినాడు విన్ని శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే శాస్త్రాలని నిందిస్తున్నారు శాస్త్రాన్ని అవమానిస్తున్నారు శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు ఏమండి ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు శాస్త్రం లేకపోతే కార్ లేదు రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది ఇన్ని ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు అన్నీ అగతించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు అంతా బాగుంటుంది స్వస్థ